విద్యార్థుల ఫీజు ఎంబ్రిస్మెంట్ గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి శ్రీమతి వరదు కళ్యాణి శ్రీమతి కల్పరత్ని గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది నా ఏమి లేదండి తిరస్కరించిన తర్వాత మీరు రోజు మీరు కరెక్ట్ కాదు అది ఏదైనా ఉంటే కనుక ప్రభుత్వం దృష్టికి వేరే మార్గంలో తీసుకెళ్ళాలి చెప్తారా అధ్యక్ష ఎంత సీరియస్ ఇష్యూ అయ్యి అంటే బిఎస్సి లో పెట్టాల్సింది పెట్టలేదు ఇప్పుడు ఫీర్ ఇంబెర్స్మెంట్ మాట్లాడుతున్నారు గత ప్రభుత్వం దిగిన టైంకి ఎంత ఫీర్ ఇంబర్స్మెంట్ పెండింగ్ ఉంది దక్ష నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉంది కోవిడ్ అప్పటి నుంచి పోయి మీరు తల్లి ఇది బాగాలేదు మాట్లాడతారు ఇది లే ఇది బాగాలేదు అధ్యక్ష పోయినప్పుడు ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష ఆర్టీఎఫ్ కింద మూడు వేల కోట్లు పెండింగ్ ఎంటీఎఫ్ కింద ఎనిమిది వేల తొమ్మిది ఆరు వందల కోట్లు పెండింగ్ చెప్పిన ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేశాం రిలీజ్ పెండింగ్ ఉన్న పద్నాలుగు వందల కోట్లు వచ్చే మూడు నెలలు మేము రిలీజ్ చేస్తాం మేము రిలీజ్ చేస్తాం మీరు వేల కోట్లు బక్కాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా ఫోర్ థౌసండ్ క్రోర్స్ నాలుగు వేల కోట్లు మీరు బకాయలు పెట్టిపోయి మీరు మాట్లాడతారు మీరు మాట్లాడతారు నాలుగు వేల కోట్లు కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కానీ ఎప్పుడు బకాయిలు పెట్టారు స్వామి వాయిదా తిరస్కరించాను ప్రశ్నలు ఏది కూడా రికార్డ్ కాదు ఉంటే చెప్పండి నా కూర్చోండి ఎస్ ఈస్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 మంత్రి గారు వచ్చి అన్నది చక్కగా చెప్తారు కదా చర్చి పెట్టండి నా చర్చి చెప్తున్నారు లో మంత్రి గారు జెప్ అధ్యక్ష నా ప్లీజ్ కూర్చోండి

నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మీకు అంత ఇంట్రెస్ట్ మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టుంటే సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం ఐ హావ్ రైట్ సార్ ప్లీజ్ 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 సార్ ఎల్ఏపీ గారు ఎల్ఏపీ గారు ఐ హావ్ రైట్ సార్ నాకు హక్కులు లేదా హౌస్ లో ప్లీజ్ నాకు హక్కులు లేదా హౌస్ లో మంత్రిగా సమాధానం చెప్పలేదని మీరు నిర్ణయిస్తారా ఎల్ఏపీ గారు ఎల్ఏపీ గారు మీరు చెప్తారండి మీరు సమాధానం చెప్పాలా చెప్పకూడదు హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ హౌఆర్ యూ డిక్టేటింగ్ టర్మ్స్ టు మీ బాస్ సార్ ఇది బాగాలేదు మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయలేరు మీరు సమాధానం ఎట్ట చెప్పారు మీరు అన్నారు ఎట్లా సరే బాగాలేదు సార్ సార్ నేను జూనియర్ మంత్రి నాకు అండర్స్టాండ్ మీ అంత సీనియర్టీ నాకు లేదు నాకు తెలుసు తెలుసు యాజ్ అ మినిస్టర్ ఐ హైట్ టు ఆన్సర్ ఐ హైట్ టు ఆన్సర్ ఇప్పుడు సార్ ఇది ఇరు వర్గాల వాదన కూడా సార్ మంత్రి దయచేసి మంత్రి నాలుగు వేల కోట్ల బకాయలు పెట్టి మీరు మమ్మల్ని అడితే ఎట్లా సార్ ఫోర్ థౌసండ్ క్రోడ్స్ పెండింగ్ పెట్టారు మీరు మంత్రి మీరు మంత్రి ఉన్నారు మీరు మంత్రి ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల బకాయలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు బకాయిలు పెట్టలేదా ఒక్క నిమిషం బక్కాయిలు పెట్టలేదా మీరు బకాలు పెట్టలే సార్ ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు చెట్టు మీరు కోట్లు కోడప్పుడు బకాయలు ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్లు బకాయిలు ఇరవై మూడు ఇరవై నాలుగు క్వార్టర్ టూ క్వార్టర్ త్రీ క్వార్టర్ ఫోర్ పదిహేడు వందల యాభై మూడు కోట్ల బకాయిలు మీ టైంలో బకాయిలు పెట్టి ఎన్టీఎస్ మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మొదలు పెడతారు అందుకే మీరు బీఎస్సీ లో తీసుకురాలా మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలా సబ్జెక్ట్ కమ్ టు బిఎస్సీ డిబేట్ ఐఎమ్ రెడీ టు డిబేట్ ఆన్ ఎడ్యుకేషన్ పోయినసారి బొత్స గారు పోయిన సారి మీరు వాకౌట్ చేశారు పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మేము డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్ళారు ఐఎమ్ ఎడ్యుకేషన్ లో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు గురూ చర్చించడానికి నేను రెడీ సరైన ఫార్మాట్ లో రండి డిస్కస్ ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి కూర్చోాలి కూర్చోాలి కూర్చోాలిశేఖర్ రెడ్డి గారు కూర్చోాలి కూర్చోండి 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 కూర్చోాలమ్మా కూర్చోమానం కూర్చోమ్మండి మెంబర్స్ కూర్చోమనండి అండి మాట్లాడలేదు మంత్రి గారు ఇక్కడ అవసరం వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభా సాంప్రదాయాలు ఉంటాయి ఆయన మాట్లాడిన మాటలు వీఆర్ యు ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు ఒకటి ఒకటి రికార్డు లో లో ఒకటి నేర్చుకోండి ఒకటి ఇంకోటి మంత్రి గారు చెప్పారో సారీ కూర్చోండి ఒక సెకండ్ సార్ ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని అవన్నీ వాస్తవ విరుద్ధం అవన్నీ వాస్తవ విరుద్ధం చచ్చిపడి చచ్చిపడి చచ్చిపడినండి చెత్త మాట్లాడదాం అందుకే చెచ్చిపెట్టండి పెట్టండి మాట్లాడరా మాటర్ ఇంకేం మాట్లాడి చెప్పి సభని తప్పుతో పట్టించడానికి సభని తప్పవే పట్టించి ప్రజల్ని మొప్పట్టడానికి దైతేసి కంప్యూటర్ చాలు మొబైల్ వచ్చి చాలు నుంచి అవును అనుకోండి మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వైద తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద ప్రభుత్వం తరపున మీరు వాదనగా దిగటం మీరు క్లారిఫికేషన్ కోట అనేది అది కాదు దయచేసి ఒకవేళ మీరు ఎలా చేయమంటే కనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను చేస్తాను ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను ఇది అయిపోయింది క్లోజ్ రేపు ఒకవేళ సిద్ధంగా వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే గనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు ఎలా చేయమండి కావాలి ఎట్లా సార్ లో ఒకటి మాట్లాడతారు ఇక్కడికి వచ్చి రోజు సభను డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు తీర్మానం తిరస్కరించిన తర్వాత ప్రభుత్వం దాని సమాధానం చెప్పాలన్న అవసరం లేదు చైర్మన్ గారు చైర్మన్ గారు సమాధానం చెప్పలేదు సార్ సమాధానం చెప్పలేదు బట్టగాల్చి వేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు పూర్తి వింటే గుండరాజ్ కస్టర్ సర్ విను ప్లీజ్ ప్లీజ్ ఓన్లీ హెడ్ లైన్స్ మాత్రం చూపించారు ఈ రోజు పూర్తి సినిమాలు చూస్తే గుండరాజ్ పేపర్స్ ఇంక్లూడ్ ఇన్దా లిస్ట్ ఆఫ్ బిజినెస్ ఆ డిమటివ్ క్యాబిన్ లేడా చైర్మన్ సర్ ఆఫ్ ద హౌస్ నో నా చైర్మన్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ గౌరవ ఎల్ఓపి గారు నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్ చెప్పండి మీకు ఏమి పడిందో మాకు అర్థం లేదు నేను ఎక్కడ రికార్డ్ అయి ఉంటే కనుక రికార్డు పంపండి సెకండ్ సార్ రికార్డ్ అయి ఉంటే కనుక పంపండి నేను చూసే అందరి విన్నారు వన్ సెకండ్ అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇదే అర్థం మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు ఐ హెవ్ నెవర్ యూజ్డ్ ఎనీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను చాలా గౌరవిస్తాను బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవచ్చన వచ్చనంతో కూడా మాట్లాడలేదు ఎల్ఓపీ గారిని గౌరవిస్తాను ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను ఆయన సీనియార్టీని కూడా గౌరవిస్తాను నేను బహుశా హౌస్లో ఫరూక్ గారు బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను అంటే సీనియర్ సీనియార్టీని అడగండి ఫరూక్ గారు నేను ఎంత గౌరవిస్తానో మా సభ్యులందరూ తెలుసు అధ్యక్ష దయచేసి ఉంటే చూద్దాం దాంట్లో ఏదైనా From the Honourable Speaker, Andhra Honour Pradesh Legislative Assembly. In accordance with Rule 123 of the Rules of the Procedure and Conduct of Business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy of the Andhra Pradesh Excise Amendment Bill 2025, LA Bill Number 15 of 2025, as passed by the Legislative Assembly on 22 September 2025 and signed by me. The above bill is before the House. క్వశ్చన్ క్వశ్చన్ సార్ మొదటి ప్రశ్న సమాధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలంలో బడ్జెట్లో నూట డెబ్బై ఐదు కోట్లు పాయింట్ ఐదు కేటాయించాడు కానీ ఇప్పుడు ఫైనాన్షియల్ కర్స్ వల్ల విడుదల కాలేకపోయింది

వాళ్ళ ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పిన ఏ ఒకటి కూడా అమలు చేసిన దాఖలాలు లేవు అధ్యక్ష వాళ్ళు ఇరవై ఐదు ఇరవై ఆరులో ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయల మైనార్టీ కోసం సంక్షేమానికి ఇచ్చామని చెప్పారు అధ్యక్ష ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు చెప్పారు అధ్యక్ష సబ్ప్లాన్ కింద రెండు వేల ఐదు వందల పన్నెండు కోట్లు కేటాయించామని చెప్పారు రెండింటి రెండు బడ్జెట్లు కలిసి తొమ్మిది వేల ఎనిమిది వందల పది కోట్ల రూపాయలు వాళ్ళు కేటాయించడం చెప్పినారు అధ్యక్ష అలాగే వీళ్ళు వాళ్ళ సూపర్ సిక్స్ దాని ప్రకారం మైనార్టీల కోసమని యాభై ఏళ్లకు మైనార్టీ వాళ్ళకు పెన్షన్ ఇస్తామని చెప్పారు ఈ రోజు వరకు అది ఇచ్చిన దాఖలాలు లేవు ఈద్గాకపుర స్థానాలకు స్థలాలు ఇస్తామని చెప్పారు అవి ఇచ్చిన దాఖలాలు లేవు హజ్ హౌస్లకు నూరుబాస కార్పొరేషన్కు ఫండ్స్ ఇస్తామని చెప్పారు అవి ఇచ్చింది లేదు వడ్డీ లేనిది ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పారు అది ఇచ్చిన పాపా అనుకోలేదు ఇమాం మౌజన్లు అయితే అధ్యక్ష మీరు ఆలకించాలి దాబా దాదాపు ఐదు వేలు రూపాయలు దాని మీదనే వాళ్ళు ఉంటారు పూజారులుగా ఉంటారు వాళ్ళ ఇమ్మోసార్లకు వాళ్ళు ఎంతో కష్టకాలంలో ఉంటారు దాదాపు సంవత్సరమైంది ఈ రోజు వరకు వాళ్లకు ఆ పేమెంట్ కూడా ఇచ్చిన దాఖలు లేవు అధ్యక్ష దులహన్ స్కీమ్ కింద లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు అది ఇచ్చినది లేదు అలాగే మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ తర్వాత యువతి యువకులకు ఆర్థికంగా తోబాటు ఉంటామని చెప్పేసి రెండు లక్షల రూపాయలు ఐదు లక్షల రూపాయలు స్కీము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతో అని చెప్పారు అధ్యక్ష అయితే ఈ రోజు వరకు అయితే ఏమీ లేదు అధ్యక్ష మీ ద్వారా నేను అడుగుతా ఉన్నాను ఈ స్కీమ్స్ అన్ని మీరు ఎప్పుడు అమలు చేస్తారు ఈ సంవత్సరంలో బడ్జెట్ ఈ సంవత్సరం ఓన్ చేస్తారా వచ్చే సంవత్సరానికి మళ్ళీ ఏమైనా చేస్తారా అని నేను మీ ద్వారా మంత్రి గారు అడుగుతున్నాను